అస్సలాము అలైకుం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి శ్రీ కె చంద్రశేఖరరావు గారికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ గారికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఎస్సీ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులైన హరీష్ రావు గారికి ముస్లింల పక్షాన విజ్ఞప్తి. దాదాపు తెలంగాణ రాష్ట్రం అంతటా ఆరు నెలల నుండి మసీదులలో పనిచేస్తున్న ఇమాం మరియు మౌజన్లకు జీతాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున వెంటనే మైనార్టీ సంక్షేమం కొరకు ఎల్లప్పుడూ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుంది. అలాంటిది మౌజ మరియు ఇమాం మరియు మౌజన్లను కూడా దృష్టిలో పెట్టుకొని వెంటనే వారికి దాదాపు ఆరు నెలల నుండి నెల ఒక్కటికి ఐదు వేల రూపాయల చొప్పున మన ప్రభుత్వం మంజూరు చేసింది. అది కూడా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం ప్రకటించిన తర్వాత అది ఒక కానుకగా ముస్లింలకు ఇవ్వటం జరిగింది. కానీ వారికి దాదాపు ఆరు నెలల నుండి ఈ జీతాలు లేక కొంచెం ఇబ్బంది పడుతున్నారు. మరియు ఇప్పుడు నిత్యావసరాలు కూడా చాలా అతిగా భారమైపోయినాయి. కనుక దానిని కూడా దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు అడగక ముందే ప్రతి ఒక్కరి సమస్యలు పరిష్కరించడానికి ఎంతో ప్రయత్నం చేస్తారు, ఎంతో కృషి చేస్తారు. అలాంటిది ఐదు వేల నుండి పదిహేను వేల రూపాయల వరకు ఇమాం మరియు మౌజన్లకు జీతాలు కూడా నెలవారీగా పెంచాలని కూడా ఈ సందర్భంగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాల మస్జిద్ అండ్ ఈద్గా ఖబ్రస్తాన్ మేనేజ్మెంట్ కమిటీ అధ్యక్షుల అసోసియేషన్ తరఫున నేను మొహమ్మద్ ముజాహిద్ హుసేన్ అధ్యక్షునిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ.